Welcome to ప్రశ్నించు TV channel.
Right. ఈరోజు మా నాటు సారా నిర్మూలన కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చాలా సీరియస్గా తీసుకున్న సందర్భంగా ఆదోని Prohibition and Excise Police Station limits లో గల ఈ బెల్లం ఏదైతే సరఫరా ఉంటుందో హోల్సేల్ రిటైలర్స్ వ్యాపారస్తులకి అవగాహన సదస్సు కండక్ట్ చేయడం జరిగింది. ఇది సారా తయారీలో ప్రధానమైన పాత్ర కాబట్టి ఇది మిస్యూజ్ ఎలా అవుతుంది, ఏ విధంగా సప్లై చేస్తారో, దీని రిప్లికేషన్స్ ఎలా ఉంటాయి అనే విషయాలు తెలియజేయడం కోసము, చట్టపరమైన పని ఏంటి, ఈ మ్యానుఫ్యాక్చరర్స్కి సప్లై చేయకుండా సారా నిర్మూలన కార్యక్రమంలో మీ వంతుగా కృషి చేయాలి కాబట్టి అవగాహన కోసము ఒక అవగాహన సదస్సు అనేది టౌన్లో రిటైలర్స్కి హోల్సేల్ అందరికీ ఏర్పాటు చేసి సిటిజన్స్ అందరితో సమక్షంలో వీళ్ళకి అసలు బెల్లంను ఏ విధంగా వీళ్ళు మిస్యూజ్ చేస్తున్నారు, నల్ల బెల్లమా తెల్ల బెల్లమా, సారా తయారీలో ఎలా వాడతారు, అది ఫర్మెంటేషన్ ఎలా అవుతుంది, దాంట్లో యూరియా కలిపి ఆ తర్వాత అది కామన్గా ఈ స్లమ్ ఏరియాలో ఉన్న వాళ్ళకి, కూలీనాలు చేసుకునే వాళ్ళకి అమ్మడం వల్ల దాని ప్రభావం వల్ల ఆరోగ్య పరిస్థితి, తర్వాత సంఘంలో వాళ్ళకు ఉన్నటువంటి గుర్తింపు కానీ, తర్వాత వాళ్ళ స్కూల్ పిల్లలు కానీ, వాళ్ళ ఫైనాన్షియల్ స్థితి కానీ చాలా దారుణంగా ఉంటుంది. కాబట్టి మీరు చేసేటువంటి ఈ పని వల్ల ఇన్ని నష్టాలు ఉన్నాయి. సో మీరు కస్టమర్స్కి మామూలుగా సారాయి కాకుండా వేరే కన్జ్యూమర్ పర్పస్లో, కన్జంప్షన్ పర్పస్లో ఇవ్వండి. అదే మీకు హోల్సేల్ నుంచి రిటైల్ నుంచి 10 కేజీలు, 20 కేజీలు, 50 కేజీలు మూటలు మూటలు ఇవ్వడం వల్ల అది ఎవరు తీసుకెళ్తున్నారు ఎక్కడైనా మీకు తెలియట్లేదు ఇప్పటివరకు. అది మేము ఐడెంటిఫై చేశాం కాబట్టి మీరు ఇవ్వకూడదు. ఇచ్చేటప్పుడు 5 కేజీలు లోపు ఇవ్వాలి. 5 కేజీలు లోపు పైన ఇస్తే ఏదైనా ఫంక్షన్ ఉందంటే ఒక ఆధార్ కార్డు చూపించి ఆ ఫంక్షన్ ఏ పర్పస్లో ఉంది, ఎక్కడ ఉంది అనేది అవన్నీ డేటా తీసుకొని అది సప్లై చేయడం వల్ల మనం మ్యాక్సిమం దీన్ని కంట్రోల్ చేసిన వాళ్ళు అవుతాము. మనకి ఈ విధంగా చేయడం వల్ల మ్యానుఫ్యాక్చరర్ ఈజీగా ఐడెంటిఫై అయిపోతారు. ఎవ్రీ 15 డేస్కి ఫార్ట్ నైట్లో మీ రిపోర్ట్స్, ఎక్కడి నుంచి కొన్నది, ఎంత కొన్నది, ఎవరికి సప్లై చేసింది, రోజు వైజ్గా ఎంత బ్యాలెన్స్ ఉంది, ఎవరికి ఇస్తాం, ఈ డేటాను మేము అన్ని కలెక్ట్ చేస్తున్నాము. దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఏ షాపులో ఎంత పోతుంది బిజినెస్, బెల్లం ఎవరికి పోతుంది అనేది మనం ఐడెంటిఫై చేయడం ఈజీగా ఉంటుంది. మనకి దీనివల్ల ఐడి సారాయి తయారు చేసే మ్యానుఫ్యాక్చరర్స్ మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. సో తద్వారా ఈ సారాయి అనేది కంట్రోల్ చేయడంలో ప్రధానమైనటువంటిది మనకు సపోర్ట్ తగ్గినట్టుగా ఉంటుంది.
కండిషన్ వల్ల సార్, సామాన్య ప్రజలకు
అలాంటిది ఏం లేదు. మనము కామన్ పీపుల్ ఎవరైనా కూడా రోజు బెల్లం కొనే పరిస్థితి ఉండదు. 2 రోజులుగా 3 రోజులుగా ఉంటాడు. అది కూడా తెచ్చుకోవాలన్నా కూడా 5 కేజీల లోపు 2 కేజీలు 3 కేజీలు రోజు తెచ్చుకోవచ్చు. 5 కేజీల పైన ఉంటే మనం ఆధార్ ప్రూఫ్లు ఎందుకు తీసుకుంటామంటే ఇది మిస్యూజ్ అయ్యి వాళ్ళు మ్యానుఫ్యాక్చరర్స్ వాళ్ళు ఒక 5-6 మంది మనుషులు పెట్టుకొని ఆ షాపులో ఆ షాపులో 5 కేజీలు 10 కేజీలు అట్లా కొని అంతా అక్యుములేట్ చేసి అవన్నీ మళ్ళీ తీసుకెళ్లి సారా తయారీని ఉపయోగిస్తాడు. కాబట్టి మేము ఇవన్నీ ఎవిడెన్స్ అడుగుతున్నాం. దానివల్ల మనకు తెలిసిపోతుంది. ఒక సారాయి తయారు చేసే మ్యానుఫ్యాక్చరర్ ఒక షాపులోనే జనరల్గా కొంటాడు 10 కేజీలు 20 కేజీలు, ఒక్కొక్క షాపులో 5-5 కేజీలు అన్నప్పుడు అతను ఐడెంటిఫై తెలిసిపోతుంది. సో దానివల్ల మనం ఈజీగా ట్రేస్ అవుట్ చేయొచ్చు. కాబట్టి కామన్ పీపుల్కి రోజువారీ నిత్య చర్యలకి ఎలాంటి ఇబ్బంది అయితే జరగదు. ఓకే, నాటుసారా ఆదోనిలో ఉందన్నమాట వాస్తవం. గతంలో పోల్చుకుంటే అప్పుడు కూడా నేను పనిచేశాను, అప్పుడు 100% ఉంటే ఇప్పుడు 25% మాత్రమే ఉంది. అవి కూడా లిటిల్ బిట్ ఒక 25 ఆ 30 మంది దాకా మేము ఐడెంటిఫై చేసాము. ఒక 10 స్పాట్లో ఉన్నాయి అవి. అవి మేము ఇన్వాల్వ్ చేస్తాం. ఆల్రెడీ మేము బట్టీలు సారాయి బట్టీలు కొట్టినప్పుడు సారాయి సీజ్ చేసినప్పుడు ఇన్వాల్వ్ చేసాము. ఒక నలుగురిని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. వాళ్ళు కోర్టులో సరెండర్ అయ్యారు. రిమైనింగ్ ఎగ్జిక్యూటివ్ వర్క్ ఇంకా స్టార్ట్ అవుతుంది. దీంతో పాటు అవగాహన సదస్సులు చుట్టుపక్కల విలేజ్లో టౌన్లో అవి జరుగుతున్నాయి. బైండ్ ఓవర్లు సెల్లర్స్ మీద ఇప్పటికీ పోయిన నెల 19వ తేదీ స్టార్ట్ అయితే ప్రోగ్రామ్ ఇప్పటి వరకు దగ్గర దగ్గర 36 మందిని చేశాము. ఇంకొక 20 మంది బ్యాలెన్స్ వాళ్ళని కూడా చేస్తాము. ఎవరన్నా అది అధిగమించి మళ్ళీ చేస్తే బ్రీచ్ అయితే 2 lakhs వరకు ఫైన్ వేపిస్తాం ఎంఆర్ఓ దగ్గర. ఇంకా కంట్రోల్ కాకపోతే వాళ్ళు 2-3 కేసులు కింద ఉంటే ఖచ్చితంగా పీడీ యాక్ట్ 100% పెట్టి తీరుతాం. ఆ విధంగా కంట్రోల్ చేయగలుగుతామని సిద్ధంగా ఉన్నాం. దీంట్లో భాగంగానే మా డిస్ట్రిక్ట్ సూపరింటెండెంట్ గారు, డిప్యూటీ కమిషనర్, మన అసిస్టెంట్ కమిషనర్ గారు, ఇంకా హైయర్ అథారిటీ ఇన్స్ట్రక్షన్ ప్రకారం మాకు చైతన్య రథాలు, కళా జాతరలు ఇవన్నీ ప్రోగ్రాంలు ఏర్పాటు చేశారు. మనకి రేపు 24th నాడు వస్తుంది చైతన్య రథం అనేది. అది మనకి సేల్ పాయింట్ దగ్గర మ్యానుఫ్యాక్చర్స్, ఈ బెల్లం రిటైలర్స్, హోల్సేల్ దగ్గర మొత్తం టౌన్ ఎక్కడైతే మనకు ఐడి పాయింట్స్ ఉన్నాయో ఈ పాయింట్లో మొత్తం దగ్గర అవగాహన ఒక మెసేజ్ ఇచ్చుకుంటూ దాంతోపాటు మా స్టాఫ్ కూడా ఉంటారు. ప్రజల్లో సారా యొక్క ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి, గవర్నమెంట్ యొక్క సీరియస్నెస్ ఏంటి, నవోదయం 2G 2.0 భాగంగా దీన్ని ఇది విత్ ఇన్ స్పాన్ ఆఫ్ త్వరలో కంప్లీట్ గా సారా రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దంలో భాగంగా చేయడానికి అన్ని రకాల చర్యలు జరుగుతూ ఉన్నాయి.